అవుతుంది. దళిత ముఖ్యమంత్రి అన్నాడు, మూడెకరాల దళితులకు మూడెకరాల భూమి అన్నాడు. మరి ఏది కూడా దళితులను ఏ రోజు కూడా గౌరవించింది లేదు. మరి ముఖ్యమంత్రి సభ సభాధిపతి అయినటువంటి ప్రసాద్ కుమార్ గడ్డం ప్రసాద్ కుమార్ గారిని బట్టి స్పీకర్ని పట్టుకొని ఏకవచనంతో సంపాదించడమే కాకుండా మాటలను వెనక తీసుకోవాలని రెండో అవకాశం ఇచ్చినా కానీ ఆయన అహంకారపూరితమైన వ్యవహారంతో మరి మాటలు వెనుకకు తీసుకోకపోవడము, క్షమాపణ చెప్పకపోవడము, మరి ఇది ప్రజాస్వామ్యానికి ప్రజాస్వామ్యం మీద వాళ్ళకు ఎలాంటి గౌరవం ఉందో మరి ఈ శాస్త్రాలు బట్టి టీఆర్ఎస్ శాస్త్రాలు బట్టి అర్థమవుతుంది. పదేళ్ల కాలంలో ఈ రాష్ట్రాన్ని వాళ్ళ చేతిలో అప్పచెప్తే మరి ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసిరు. మిగులు బడ్జెట్తో రాష్ట్రాన్ని ఇస్తే దోచుకున్న కాడికి దోచుకొని మరి ఇవాళ అధికారం కోల్పోయేపటి వరకు విచ్చలవిడిగా మరి వాళ్ళు అసెంబ్లీ అనేది మర్చిపోయి మరి అసెంబ్లీ అసెంబ్లీలనే మరి వాళ్ళు ఒక ఎమ్మెల్యేననే మా విషయాలు కూడా మర్చిపోయి మరి విపరీతమైన ధోరణి తోని మరి ప్రవర్తిస్తున్నారు. ఈ ప్రవర్తన ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ఇప్పటికే మిమ్మల్ని ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి మీకు ఈరోజు ఇంటికి పంపిరు. అదాన్ని మీరు దయచేసి గ్రహించాలి. ప్రజాస్వామ్య వ్యవస్థలో మరి మేము మీలాగానే మేము అట్లా ప్రవర్తిస్తే ఇవాళ డెబ్బై ఏళ్ళ పరిపాలన మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ పాలించి మరి డెబ్బై ఏళ్ళల్లా మేము పరిపాలించిన మీ ఆస్తులే కానీ మేము ఈ దేశ సంపదను, జాతి సంపదను మేము ఇవాళ కాపాడుకుంటూ వచ్చి భవిష్యత్ తరాల కోసం మేము మేము ముందడ పెట్టినాం. భవిష్యత్ తరాల కోసం ఇవాళ ఆస్తులు మేము కాపాడి పెడితే పదేళ్ళల్లా ఉన్న ఆస్తులన్నీ అమ్మి మరి తెలంగాణ రాష్ట్రాన్ని మరి దివాలు కోరుతనం తీసుకొచ్చారు. మరి ఇప్పటికైనా మీ పద్ధతులు మార్చుకోకపోతే ప్రజాక్షేత్రంలో కాదు మిమ్మల్ని మీ మీ నియోజకవర్గాలల్లా మరి ప్రజలు తిరగనియరు అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు హామీలను ఒక్కొక్కటి మరి నెరవేర్చుకుంటూ వస్తుంది. ఆ హామీలు నెరవేరిస్తే మీ మీకు మీ ఉనికి ఉండదని చెప్పేసి భావించి ఇప్పుడు మీరు పిచ్చి ప్రేరేపణలతో పిచ్చి శాస్త్రం మరి ఇలా అసెంబ్లీలో కూడా ఎమ్మెల్యే అని చెప్పేసి మీరు మర్చిపోయి ఇవాళ మీరు ప్రవర్తిస్తున్నారు. జాగ్రత్తగా ప్రజలు గ్రహిస్తున్నారు. మేము ఇప్పుడే హెచ్చరించి చెప్పేది ఒకటే, మీ పద్ధతులు మార్చుకోకపోతే మీ నియోజకవర్గాలకు మేము అడుగుపెట్టనీయమని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మీకు హెచ్చరిస్తున్నాం.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జగదీశ్వర్ రెడ్డి, K T R, Jagadeeswar Reddy, K T R.
జై జై కాంగ్రెస్.